Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో 470 గజాల ఓల్డ్ హౌస్, అంటే ఇక హౌస్ గురించి ఏం కాదండి, ల్యాండ్ కాస్టే అనుకోండి. సో ల్యాండ్ కాస్ట్గా మాకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, అక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుకి రావాలి, అంటే 1 కోటి రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ మాకు ఒక 70-80 లక్షల రూపాయల వాల్యూలో, అంటే ఒక 20-30 ల్యాక్స్ ప్రాఫిట్లో కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. లాస్ట్ 2 టైమ్స్ కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు కూడా బాగా తగ్గించారు కాబట్టి ఈసారి అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మెయిన్ సెంటర్కి దగ్గరగా రెసిడెన్షియల్ జోన్లో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన 470 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 49 వెడల్పు, 86 లోతు అయితే వస్తుందండి. మనకి మెజర్మెంట్స్ పరంగా చాలా చాలా బాగుంది. ఇళ్ల మధ్యలో ఉంటుంది కాబట్టి ఏదైనా ప్లాట్స్గా చేసి మనం ఒక ఇండివిజువల్ హౌసెస్ లా కట్టి సేల్ చేయడానికి బాగుంటుంది, లేదా ఒక పెద్ద అపార్ట్మెంట్లా కట్టడానికి కూడా బాగుంటుంది, లేదా మీరు ఓన్గా ఇండివిజువల్ హౌస్గా కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. రెసిడెన్షియల్ జోన్లో చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ అనమాట. ఇల్లేం కాదండి, ఇంక ఇది మొత్తం అంతా కూడా డిమాలిషన్ చేసుకుని మనం కట్టుకోవాల్సి ఉంటుంది. చాలా పెద్ద ప్రాపర్టీ అండి. ఇక్కడ గజం తక్కువలో తక్కువ 20,000 రూపాయల పైనే ఉంది. సో ఆ విధంగా కౌంట్ చేసుకుంటే 470 గజాలంటే కనీసం 90 లక్షల రూపాయల పైనే ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు ఆక్షన్లో కేవలం 60 లక్షల రూపాయల స్టార్టింగ్ బేసిక్ రిజర్వ్ ప్రైస్గా వచ్చిందనమాట. అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 61 కావచ్చు, 62 కావచ్చు, 65 కావచ్చు, 70 అయినా కావచ్చు అండి. ఇదంతా కూడా మొత్తంగా మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీకు లక్ ఉంటే కనుక 61 లక్షకే రావచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో చుట్టూ కూడా మనకి ఇక్కడ కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో నున్న ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ ప్రాపర్టీ అనమాట. చూస్తున్నారు కదా, 60 లక్షల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్గా ఇక్కడ నుంచి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే కాబట్టి మీకు కన్స్ట్రక్షన్ చేసుకోవడం కూడా చాలా చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.